నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సీరియస్ టాక్ తీసుకోబోతుందా? ఎందుకంటే గత ప్రభుత్వం చాలామంది ఫోన్లు ట్యాప్ చేసిందని, అధికారంలోకి రావడానికి, ఎలక్షన్స్లో ప్రత్యర్థులు నిలువరించడానికి, డబ్బులు ఒక చోట నుంచి ఒకటి ఇచ్చేయడానికి, ఫర్ వేరియస్ పర్పసెస్ గతంలో భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం ఈ పని చేసింది అనేది ఆరోపణలు ఉన్నాయి. దాని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే చాలా కీలకమైన విషయం ఏంటంటే, గతంలో గవర్నర్గా పనిచేసి ప్రస్తుతం బీజేపీ అభ్యర్థిగా తమిళనాడు నుంచి పోటీ చేస్తున్న తమిళిసై సౌందరరాజన్ మళ్ళీ వార్తల్లోకి ఎక్కారు. ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. తాను గవర్నర్గా ఉండగా తన ఫోన్ ట్యాప్ అయింది అని. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే governor is a constitutional head for the state and she represents the president of India. అంటే ఒక కాన్స్టిట్యూషనల్ హెడ్ ఫోన్ని ట్యాప్ చేయడం అంటే it is nothing but humiliating a person who is holding that post. That is directly implied humiliating the president of India. ఈ విషయాన్ని అంటే నేను గతంలో ఆ పదవిలో ఉన్నప్పుడు ఈ మాట చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు విచారణలో ఈ విషయాలు బయటకు వస్తున్నాయి అని ఆమె చెప్పారు. సరే, ఆ విషయాలు ఏవి బయటకు వచ్చాయి, ఎంతవరకు వచ్చాయి, ఏమిటి విషయం మనకు తెలియదు. బహుశా she might have her own source who might have confirmed. ఇది అవునమ్మా మీ ఫోన్ కూడా ట్యాప్ అయిన విషయం ఈ విచారణలో బయటకు వచ్చింది అని ఎవరైనా చెప్పు ఉండొచ్చు. ఆమె ఫోన్ ఎందుకు ట్యాప్ చేశారు ఏమిటంటే మనకు విషయం తెలియదు, ఎలా ట్యాప్ చేశారో తెలియదు, ఏ ఏ సమాచారాలు ఆమె ఫోన్ ద్వారా వెళ్ళి ఇచ్చేసారో తెలియదు. యూజువల్గా ఆమె బయటకు ఎక్కడికైనా వెళితే ఇచ్చేయడం అంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ గ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుకి తమిళిసై గవర్నర్ రాజన్ అంటే తమిళిసై సౌందరరాజన్ అంటే చాలా విపరీతమైన ద్వేషం వచ్చింది. కారణం తెలియదు మనకి. ఆమె మీద ఈమె బీజేపీ ప్రతినిధిగా పనిచేస్తున్నారు, not as a governor అని చెప్పి చాలాసార్లు రాబడింది. కానీ ఇదే గవర్నమెంట్ అంతకుముందు ఉన్న గవర్నర్ దో చాలా సఖ్యంగా వ్యవహరించింది. సో మనకి మనం అది చూసేది అంటే భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడికి ఎవరైనా బాగా నచ్చితే, మిత్రుడు అనిపిస్తే ఎలా చేస్తారన్నది మనము నరసింహన్ గవర్నర్గా పనిచేసినప్పుడు చూసాం. నరసింహన్కి ఆయన పాదాభివందనాలు చేయడము, నరసింహన్ నరసింహన్ ఎక్కడికి నరసింహన్ ఎక్కడ పెడితే అక్కడికి అన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ చూసాం. అదే గవర్నర్, అదే ప్రభుత్వం గవర్నర్ మారి తమిళిసై సౌందరరాజన్ గవర్నర్గా వచ్చిన తర్వాత ఆమెని పూర్తిగా ఫర్ వారి for various reasons whatever it is ఆమె పూర్తిగా ఆమె స్వేచ్ఛనే నిలువరించే ప్రయత్నం చేశారు. అంటే ఆమెకు ప్రోటోకాల్ ఇవ్వలేదు. అంటే ఫర్ వేరియస్ రీజన్స్ భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం ఆమెని లిటరల్గా అవమానించింది. రైట్, ఆమె ఓపెన్గా ఇచ్చేసింది. చివరికి ఇది అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ స్టార్ట్ అవడం కోసం నానా ఇది చివరికి మళ్ళీ ఆమెను పిలిపించుకున్నారు, స్టార్ట్ చేశారు. ఇవంతా okay, whatever has happened we had seen the history. కానీ ఒక కాన్స్టిట్యూషనల్ హెడ్ని సస్పెక్ట్ చేస్తూ ఆమె ఫోన్ని ట్యాప్ చేయడం అనేది కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుందా తీసుకోవడం అనేది ఇప్పుడు ఇప్పుడు ఇష్యూ. ఎందుకంటే మొన్నటి వరకు పరిస్థితి వేరు. మొన్నటి వరకు అసలు ఇటువంటి ఆరోపణలు కేవలం ఆమె చేసింది కానీ మిగిలిన వ్యవహారాలు బయటకు రాలేదు. ఇప్పుడు మిగిలిన వ్యవహారాలన్నీ బయటకు వచ్చాయి. ఈ వ్యవహారాల్లో భారత రాష్ట్ర సమితి ఎలా వ్యవహరించింది అనేది ఆమె ఇంతకుముందు చెప్పింది, ఇప్పుడు చెప్పింది. కానీ ఒక గవర్నర్ పోస్ట్లో ఉన్న వాళ్ళని ఇచ్చేశారు కనుక కేంద్రం సీరియస్గా తీసుకుంటే ఏమవుతుంది, దాని పరిణామాలు ఎలా ఉంటాయి, దాన్ని వీళ్ళు కోర్టులో ఎలా ఎదురు, ఎందుకంటే ఎవరి ఫోన్ అయినా ట్యాప్ చేయాలి అంటే you have to take permission. అంటే unless and until it is ఇది శాంతి భద్రతలకు భంగం కలిగించడం కానీ, దేశ భద్ దేశ భద్రతా వ్యవహారాలకు సంబంధించిన విషయం కానీ, ఏదైనా అల్లర్లు జరుగుతాయి కానీ, ఇటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటే తప్పిస్తే ఫోన్ ట్యాపింగ్ కుదరదు. ఆ ఫోన్ ట్యాపింగ్ కూడా ఎవరు చేయాలి? చీఫ్ సెక్రటరీ లెవెల్ ఆఫీసర్ నుంచి పర్మిషన్, రిటర్న్గా పర్మిషన్ తీసుకోవాలి. అది చేయలేదు. బహుశా నేను కూడా హోమ్ డిపార్ట్మెంట్ సెక్రటరీ నుంచి హోమ్ డిపార్ట్మెంట్ సెక్రటరీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అవి వీళ్ళు ఎవరు చేయలేదు. సో ఏమవుతుందంటే ఇదంతా క్రమంగా ఎవరో ఒకరిని బలిపశువు చేస్తారు. అయితే ఒక రాజకీయ నాయకుడి పేరు చెప్పి ఆ రాజకీయ నాయకుడి మీద ఇచ్చేస్తారు, లేదా ఒక ఆఫీసర్ పేరు చెప్పి మేమే మాకేం తెలియదు ఆయన చేసేయడం అంటారు. Whatever it is, but surely it is going to become a bigger issue in the elections. Avadhani.